వాళ్ళు ఇప్పుడే పనికంట ఇంటికి పోయారు సార్ వాళ్ళు.
చూడు సార్, తారేడుతున్నాడు దొంగ మడ్డ సార్, నా గుద్ద దెంగుతున్నాడు సార్ ఆ మనిషి.
ఎవర్రా వాళ్ళు లేరా నర్సయ్య?
నో, ఏంది ఆ నర్సయ్య పూకు నీ పూకు.
కానీరా కానీరా తొందరగా. ఏరా అయిపోయిందా? కానీ
తోతనల్లినా
ఈ నా కొడుకులు రమ్మంటే రాకపోయారు. ఈ నర్సయ్య, ఇన్ని లక్ష్మి వీళ్ళందరూ రాకపోయారు. హాజరులు ఏమంటారు, తలకాయ నొప్పి నా కొడుకులతో. కానీ ఇంకా నువ్వు కొట్టుకునికే సరిపోయింది అది.
తెలియదు.
కానీ కానీ రా.
కానీ కానీ నా మడ్డలే సార్, వాళ్ళు నల్ల రాకుండా ప్రెజెంట్లు దెంగేది, హాజరేసేది, నన్నేమో మడ్డ గుడిపించి దోగిచ్చి దోగిచ్చి గుద్ద దెంగించుకోవాలా.
ఏడ పని చేసిన పని చేసిందే వాళ్ళు.
మడ్డలు ఏడ చేశారులే సార్, ఊరికే ఉత్తపుకు వాటర్ ప్యాడ్లు చెప్పుకుంటా.
పని చేసినారులే సాకును.
ఆ సార్ ఏంది సార్ ఇటు చేస్తున్నావు?
అట్లా ఎలా అనేవు, పని చేసినారులే వాళ్ళు. నాకు చదువు రాదు.
బా సార్, నా కళ్ళు దెంగినారులే సార్, కళ్ళు దెంగినారులే నాకు.
ఇక హాజరు చేసి పని చేసినారులే, నీకన్నా ముందే వచ్చి దోకిపోయారు అదంతా వాళ్ళు.
ఎందుకు చెప్తావులే సార్ ఊరికే నువ్వు. మళ్ళా ఇది బొట్టకాయలో పార తెచ్చిచ్చావు మడ్డ గురిసి.
సరిపోతారే నువ్వు చేసే పనికి ఆ పారకు. కానీ అజయ్
ఏందైపోయాయి సార్, గుద్ద దెంగించుకొని గుద్దలోంచి పీ కారుతుంది.
మీ గారిని ఇచ్చేది ఏముండదు, ఆ మోరి కాడికి దోగు. ఎవరు కనుక్కునే కూలిచ్చేది నీకు? కానీ
మడ్డలో నాయనా నా గుద్దలో పిడి పడుతుంది.
నాయలు ఇంకా రాకపోయి వస్తామన్నారు, లేటుగా వస్తామనేది నాకు రాలే. ఎవరైనా చెక్కింగ్కి వస్తే మడ్డ గురిచిపోవాలా. ఊరికి హాజర్లే హాజర్లే అంటారు పనికి. ఎన్నాళ్ళ నీళ్ళతో
ఓరబాల కన్నపో చీరా గుద్ద దెంగించుకుంటే రయ్యాల.
కానీ రా, ఏం పార తెచ్చుకునేవారు స్వామి, కొట్టుకునికే సరిపోయింది కదరా.
ఏ సార్ టాటర్ వచ్చిందా
ట్రాక్టర్ కాదులే, ట్రాక్టర్
లేదా ఈరోజు టాటర్కు?
లేదులే.
ఓయ్ అబ్బా
నా మస్తాన్ వాలి వాళ్ళు.
ఎవరు ఆఫీసర్లు వచ్చారా? నువ్వు దోగాల్సింది ఇక్కడ కాదు, ఇక్కడ రా.
ఓ మేటర్ నువ్వేనా మస్తాన్ వాలి కరువు పని గ్రూపు?
చూడకు మనుషులకి చూడకు. అవును సార్.
ఎరి జనాలు, ఎరి మీ జనాలు.
జనాలు ఇప్పుడే ఇంటికి పోయారు సార్ చేసి.
ఉండు, ఉండు, వస్తున్నా.
ఇంటికి పోయినారు సార్.
అసలు ఒరే ఒరే ఒరే, ఎందుకు
ఈ మంచి దొంగన మడ్డ సార్.
ఉండు ఉండు ఉండు, వస్తాను వస్తాను వస్తాను, ఒక్క నిమిషం వెయిటింగ్.
అట్టుడుతున్నావు? ఏం దొంగనామంటావు?
అదే
చేసి పోయారు లేరు.
సార్ చేసిన అబద్ధాలు తెస్తున్నారు సార్. నా మడ్డలో వాళ్ళు వారం 10 రోజులు అయ్యాయి సార్ రాక. ఈ మనిషి ఏమో ప్రియంట్లు దెంగుతాడు, ప్లేట్లు దెంగి వాళ్ళకు సగం కూలి, ఈ మంచి సగం కూలి దెంగి మడ్డ తిన్నట్టు తింటున్నాడు
అసాక్ కుతలే సార్. వాడు పొద్దున
సార్. నిజంగానే సార్ దొంగన మడ్డ సార్, నమ్మాకరి మడ్డలే సార్.
వానికి పానం బాగాలేదు, ఏదేదో మాట్లాడుతున్నాను సార్. వాడిని నమ్మాకు,
ఇంకా కూడదు నాకు ఆకృతి గుద్దల మడ్డ.
కొంచెం మజ్జిగనే కాబట్టి పాపం ఒక్కడు పనిచేస్తాడు
పానం బాగాలేదు సార్ వాడు, నమ్మాకు.
ఏంది మజ్జిగ ఉచ్చ తాపుతాడు ఆ మంచి.
కాదు. మిగతా వాళ్ళు ఎటు పోయిరి?
ఏంది సార్ నా మడ్డ సార్ వారం నుంచి.
పని చేయరా, నీకెవరు చెప్పిర్రా స్వామి? నేను చెప్పుకుంటలేరా.
ఎరి మిగతా వాళ్ళు ఎటు పోయిరి?
వాళ్ళు ఇప్పుడే పని పోయారు, పనికంట ఇంటికి పోయారు సార్ వాళ్ళు.
చూడు సార్ తారాడుతున్నాడు దొంగన మడ్డ సార్. నా గుద్ద దెంగుతున్నాడు సార్ ఆ మనిషి, గుద్ద దెంగుతున్నాడు సార్ ఆ మనిషి.
కాదు కాదు, ఇప్పుడు
సరే సార్ మాట నమ్మాకు.
ఇప్పుడు జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ పిల్లని ఏంది 5 కూలీలు అండి, 5 రోజులే నన్ను పనికి వచ్చింది. పనికి రావాలి, కరువు పని అంటే బాగా పనికి రావాలమ్మా బాబు.
ఎనిమిది ఐదు గుళ్ళేలే
ఏంది బాగా పనికి రావాలా?
కరువు పనికి బాగా రావాలి.
పార కట్టేసి గుద్దలు ఎక్కుతా సార్, నేను డైలీ వచ్చాలేదా
చూడు వీళ్ళెవరు? పుల్లన్న, తిమ్మయ్య, ఎల్లన్న, బాబు, శేఖరు. ఇల్లు పోయే బా ఇల్లు. ఏంది ఇల్లు రోజా చారు పనికి?
వచ్చారు సార్ వాళ్ళు, రోజు వచ్చారులే వాళ్ళు.
సార్? మీకు తెలుసు సార్ నా గుద్ద దెంగేది నేను డైలీ వచ్చాను సార్. మడ్డ గుడిచి గుద్ద దెంగించుకున్నారు అయితే మడ్డ గుడిచి బట్టలు నానిపోతున్నాయి. ఈ మనిషి అయితే వాళ్ళు సార్, వాళ్ళు ఈ ఊర్లోనే లేరు సార్.
ఏంది ఏంది
నీ తెలివి గుద్ద దెంగ ఈ మనిషి దొంగన మడ్డ రిటర్న్
ఏంది ఏంది ఇట్టున్నాడు?
ఎవర్రా వాళ్ళు లేరా? నర్సయ్య
నో ఏంది ఆ నర్సయ్య పూకు నీ పూకు
లేదేమ్రా పనిగొళ్ళు
ఎందుకు మాట్లాడుతా ఉన్నా నిష్కారణంగా? నా మడ్డలో నా గుద్దలు ఎంగి గుద్దలోంచి పులుసు కారుతుంది
నువ్వు 5 రోజులైనా పనికి వచ్చింది?
సార్. పూకులు పులుసు పులగంచారు అంటారు సార్ మధ్యాహ్నము. ఉచ్చలు కూడా దాపడు.
మీకేం చెప్తారు? మీరు కరువు పనికి వచ్చినది ఏం పనికి అనుకుంటున్నావు?
ఏంది సార్ మొన్న దెంగుతున్నాడు సార్, అందరికి సగం కూలీలు దెంగుతున్నాడు. అందరికి సగం కూలీలు ఇచ్చేది వాళ్ళు పనికి రాకపోయినా ఇంత మోసం ఉన్నది నా మడ్డలోది.
సార్. వాని మాట నమ్మాకు, వానికి పానం బాలేక రాత్రి హాస్పిటల్ నుంచి పిలుచుకొచ్చినారు.
గుద్దల మన్ను వచ్చా
ఓహో
వాడు ఏందేందో మాట్లాడతా, వానికి కొంత క్రాక్. వాని మాట్లాడి నమ్మాకు, నేను చెప్తా రాసుకో.
అవులే సరే.
పోరా పని చేయరా.
ఇక్కడ ఈ పిల్ల ఉంటే 5 రోజులు వచ్చినాడు, 5 కూలీలే.
వాడు 5 రోజులే,
దెంగుతా ఏంది 5 రోజులు నువ్వు చూసావు?
మిగతా వాళ్ళు ఏంది వీళ్ళు 3 నెలలు వచ్చినారు వాళ్ళు రోజు.
5 రోజులే కదా వాడు వచ్చింది.
దెంగుతా 5 రోజులు వచ్చానా? ఏంది నాను చేస్తున్నావు? నీ సార్ సార్ అనకూడదు, నిన్ను సార్ గురించి అనకూడదు.
సర్లే ఇంకో 2 కూలీలు వేయించారు సార్.
ఏంది ఏంది ఏంది
ఏడు రాసుకో సార్.
ఏడా
నాకు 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 తిక్క దెంగుతాది.
ఎన్ని రాంగ్ ఒక 50 ఇప్పించాలి తీసుకో.
ఆ మొట్ట అరే అంతా ఫస్ట్ వాడి నుంచి ఒకరోజు రాలే అన్ని దెంగుతావా పక్కన?
ఏ బాబు, కరువు పని అనుకున్నావా ఏందనుకున్నావు ఇది?
సార్ నీకు తెల్ల దొంగ పూకున మడ్డ.
ఇది కరువు పని ఏమనుకుంటున్నావు నువ్వు?
సార్, ఆ తిమ్మగాడు ఒకరోజు వచ్చాడు సార్, వాడిని గుద్దలేకి నా మడ్డ వంది చూడు ఎట్ట చేశాడు
సార్ సార్ వాని పానం బాలేదు సార్, వాని పానం బాలేదు అన్నమాట నమ్మకి ఇట్లా నేను మాట్లాడతాను.
వాళ్ళు రోజు వస్తున్నారంట.
సార్. నీకైతే నీ కుత్త తెంగుతాడు, మాటలు మాటలని నీ కుత్త తెంగుతాడు.
నేను ఎవరు కూతుంది ఏం లేరా స్వామి, నువ్వు పని చేయరా.
ఇప్పుడు
నో మాట్లాడకున్నంత సగం కూలీలు
కాదు, ఈ పిల్లోడు హాఫ్ టికెట్ అతి మాట్లాడుతున్నాడు కాబట్టి ఈ 5 కూలీలలో 3 కూలీలు తగ్గించిన, 2 కూలీ
తగ్గి సార్,
నోట్లో మడ్డ పెట్టారు సార్. ఎందుకు వచ్చింది?
ఏమి
పెన్ను తీసి గుద్దల ఎక్కువ.
తగ్గిలే సార్, తగ్గిలే.
చూడు.
ఈ మంచి దెంగనీకే ఏంది
వాళ్ళ ఆఫీసర్లు లేరా, వాళ్ళు చెప్పినట్టు వినాలి మనం.
ఏ
ఆఫీసర్ లెక్క కనపడాలి నాయన, కూలీల నోట్లో మడ్డ పెట్టేటోళ్ళ మాదిరి కనపడుతున్నారు.
ఇప్పుడు కాదు, ఈ కాలువ చూడు, ఇది ఈ కాలువలో చూడు గడ్డి ఎట్ట మొలిసిందో.
ఏంది ఇది?
నువ్వు దోకుతున్నావు గడ్డి మొలుచు.
దోగుతాడు దోగుతాలే సార్, దోగురా దోగురా, పార తీసుకొని సార్ ముందర దోగురా సార్,
గుద్దల దోకరు సార్.
దా 2 అడుగులు ఇట్టా 6 అడుగులు ఇట్టండి అలా కాలువ అంటే ఏం దొక్కుతున్నాను?
దోగా సార్ ముందర. దోగుతాలే సార్, దోగుతాలే సార్, దోగుతాలే, దోగురా.
సైడ్లకు వారలకు ఇదల్లా చూడు ఎట్ట ఎంత ఉందో గడ్డి, ఇదల్లా దోకాల.
సార్ ముందర ఏం చెప్పాకు, నీకు కూలీలు ఎక్కువ ఇప్పించారు సార్.
సంతకం తిమ్మయ్య వాళ్ళు వెళ్ళే 3 నెలలు వచ్చిన వాళ్ళ ఎన్ని, వాళ్ళ 90 కూలీలు ఉన్నాయి.
సార్ దొంగ పుకాడు చూడు సార్ ఏమంటున్నాడు సార్. ఈ మనిషి చూడు సార్ ఏమంటున్నాడు, నువ్వు సరిగ్గా నువ్వు 5 కూలీలు కదా, నీది
ఏడాడు
అర్సాకురా మళ్ళీ చెప్తావేం రా సార్కే.
7 కూలీలు వేపించలే. మాట్లాడకుండా సగం కూలీలు తెంగుతా, సగం కూలీలు తెంగుతున్నావు కదా, సగం కూలీలు 90 వేలు 45, 65 కూలీలు నాకు సగం.
మడ్డకి ఇచ్చాను నాకే చాలు, పతాయి
పో
ఏ ఇప్పుడు ఎట్టట ఏమి ఇది పంచాయతీ నాకు అర్థం కానలే.
నాకే చాలు. సార్ చెప్పు సార్. ఏం సార్? అదే సార్ పని చేస్తాను సార్, చేయరా దోగదల్లా.
ఏం పని చేస్తున్నాడు? ఇది కరువు పని, ఇది రాళ్ళు కొండలు ఉన్నాయి, ఇది గడ్డింది, ఇది 6 అడుగులు ఉండాలా, కిందికి 2 అడుగులు దొక్కాలంటే పై పైన పై పైన దొక్కుంటున్నారు మీరు.
సార్. అది గడ్డి కాదు, ఆతులు మొలిచినాయి. ఏంది సార్ మళ్ళా మేము దోయి దోయి మేము గుద్ద తెంగించుకుంటే మీరు వచ్చి ఇట్లా గుద్దల గడ్డి పెట్టినారే, ఇట్లా లేపినారే అంటే మేము మడ్డ చేయాలి.
ఏ ఈడ 10 మంది ఏ కరువు పని గ్రూపు కాదు, కరువు పని గ్రూపు 10 మంది ఉంటే నువ్వు ఒక్కనివే చేస్తున్నావు ఈడ, మిగతా వాళ్ళు 10 మంది చేసి ఇంటికి పోయినారు అంటే నువ్వు చేయలేకుండావు.
మొడ్డే లేదు సార్. వాళ్ళ ఇంటికాడ కోమా నా
సార్ ఈడు హాస్పిటల్ నుంచి రాత్రి వచ్చిందాడ, పనికి అంత లేట్గా వచ్చినాడు సార్, పానం బాగాలేక. వాళ్ళు ముందు వచ్చి పని చేసుకున్నారు సార్, అందుకే ఇది ఆధార్ లేచిన సార్ వాళ్ళకు, వాళ్ళు చేసిపోయారు.
చూడు అబ్బా ఈరోజు కూడా వచ్చినారే.
ఇదే ఈడు ఈడు ఇప్పుడు వచ్చాడు,
ఓ నువ్వు అటు లేట్గా రావచ్చునా? చూడు ఆ 2 కూలీలలో ఒక కూలి తీసేచ్చా,
సుంకన్న పిలుద్దాం సార్.
తీసేయరు సార్ ఇది, ఏం కాదులే,
ఒక కూలి తీసేసి సంతకం పెట్టు.
నేను వేసలేరా సాకు.
ఏ సంతకం పెట్టు, సంతకం పెట్టంటే
ఏంది నీ మడ్డది మడ్డ మీద పెడతా ఏంది సార్ మళ్ళా?
నీది ఈరోజు కూలీ తీసేచ్చా, పెట్టకుంటే మళ్ళీ ఈరోజు కూలీ కన్నా పెట్టు.
ఏంది నే మంచి
ఏ ఆఫీసర్ అంటే ఏమనుకున్నావు?
నీ అంత అమాపురు నా మడ్డే అన్నాడు ఏంది?
ఏమిరా నేనేమన్నారా, నువ్వు పనికి వచ్చే నీ ఖర్చుగా కూలీలు వేయించారా?
చెకింగ్
నువ్వు యాన్న హాస్పిటల్లో పనుకుంటే కూలీలు ఎందుకు వేయించారా మటకా నీకు?
యాన్న ఇళ్ళగాడంటే కూలీలు వేస్తారనుకున్నా, అట్ట వేయించుకుంటున్నారా?
వాళ్ళబ్బా నిజంగా అందరు లంగా వాళ్ళే, అందరూ మడ్డ ఉడిపించేటోళ్ళే.
పని చేయి, పని చేయి, నువ్వు కూలీ తీసుకో, అంతేగాని నువ్వు ఏంది ఆఫీసర్ వచ్చినప్పుడు ఏంటంటే చెప్తాట.
మీ మీద కంప్లైంట్ ఇప్పియాలా చెప్పు పైకి.
నా మడ్డ వద్దులే నైనా, నా యాతలో అంతా
నేను అసలే నాకు యాడ రిమార్కే లేదు, నాకు చూసుకో సార్ ఈ జిల్లాలో నాకు యాడ రిమార్కే లేదు అసలు నాకు కరువు పనిలో.
కాదు మీ మీద కంప్లైంట్ ఇప్పియాలనా చెప్పు.
వద్దులే నాయనా, ఎందుకు మడ్డ ఉడిపిస్తావు?
సంతకం పెట్టు, అయితే సంతకం పెట్టు, సంతకం పెట్టు.
సంతకం పెట్టు.
ఎవరికి ఒక్కడి గురించి
ఏంది నా
అంటే మీరు ఇన్నాళ్ళు ఇటా పనికి కూలీలు పనికి రాకపోయినా కరువు పని కింద ఇంటికాడ అనేటోళ్ళకు ఆధార్లు ఎత్తానా నువ్వు?
ఎప్పుడు సార్?
మళ్ళీ ఈ పిల్లాడు చెప్తాడు
ఉత్తాయిలే సార్, అందరు పని చేసి పోయిన వాళ్ళు పొద్దున్న చేసిపోయినారు పని.
సార్? సార్
ఊర్లో ఊర్లో వాళ్ళు పనికి వచ్చే సగం కూలీలు మీకు సగం కూలీలు వాళ్ళకని ఊరికి ఇంటికాడనే మీరు పేర్లు వస్తారంట ఇక్కడ.
నెంబర్లు ఉంటాయి కదా సార్, అలా
లేదు సార్, ఎవరు సార్ చెప్పింది?
చూడు కాలువ ఇది ఎంత రాళ్ళు గుళ్ళు అంటే ఎవరు దొక్కినారు ఇది, ఎవరు సుళ్ళు ఇది?
అక్కడ చేయించాం సార్, అవతల నుంచి అవతలకి చేసినారు, అది టర్నింగ్లో చేసినారు.
ఏమనంటే ఆడు చేశారు ఇది చేశారు వాడకు వచ్చినాయంటారు.
నిజం సార్.
గడ్డలు అంది ఇది ఎట మొలిచేది
ఇక్కడ ఇంతకుముందు నీరు చేసాం సార్, మళ్ళీ మొలిచింది సార్. ఇది కావాలంటే ఎనిమిది ఒట్టు, వీళ్ళ అమ్మ మీద ఒకటి సార్.
అంటే ప్రతి సంవత్సరం కాదు చేసేది.
దెంగుతా మా మీద నా మీద అంటే ఏంది మీది నా లవడలు సార్?
ఏం చచ్చిపోదులేరా ఒట్టి అయితే.
నీ సార్ గుర్తాను దెంగ లెక్కల మడ్డ పోయి మడ్డ గుడుతుంటే
నువ్వు మొత్తం ఈయన ఒక్క కూలి కూడా తీసేస్తాను
ఒరే సార్ మీద కట్ట పోకరా, ఉండే కూలీలు చూస్తాంటాయిరా నీవి.
ఏంది నాయనా నీ మడ్డకు ప్రదక్షిణలు చేస్తావు, ఏదో ఒకటి చేదేవుడు.
తీసేస్తాను. సరే నీ మొత్తం నీ ఎన్ని కూలీలు మొత్తం ఎన్నేళ్ళు ఎన్నాళ్ళు వచ్చినావు?
సార్ నేను 89 రోజులు వచ్చాను సార్, 9 కూలీలు ఉంటే మడ్డ ఆడ గుత్తకు చూడు ఎట్లా లేచాయో ఏంది?
89 రోజులు వచ్చా మళ్ళీ ఏంది 5 కూలీలేనా? మళ్ళీ 5 కూలీలు ఏంటి ఇది? సంతకాలు పెట్టలేదా నువ్వు?
ఏమైదు కూలీలు
ఏమైనా సంతకాలు పెట్టించుకోలేదా? ఇంతో సంతకాలు పెట్టినా లేదు?
సార్.
సర్లే సార్,
ఆ మంచి దొంగప్పు కూడా ఎవరున్నారు? మిద్దె మీద ఇట్లా గొడుగు పెట్టుకుంటాడు, రెండుసేపు జ్యూస్ తాగుతాడు, రెండుసేపు టీ దుద్దు దుద్దు తాగుతాడు. ఏమంటా పని చేయరా నేనైతే గుద్ద తెంగుతా అంటాడు. ఏంది చేస్తాడు అనుకున్నావు సార్?
ఉత్తలే సార్, ఉత్తలే సార్,
కరువు పని అనుకున్నావు ఏమనుకున్నావు నువ్వు? పోయి కాలువ దోకుపా, నువ్వు దోకుపా,
మన మాట నమ్మాకు
నాయన
నువ్వు దోకుపా.
సార్, నేను అంతా నీకు మళ్ళీ చెప్తాలే సార్, మన మాట నమ్మాకు
మళ్ళీ ఏం చెప్తావులే కానీ నువ్వు
సార్. ఏం సార్?
ఇప్పుడు వీళ్ళు ఎవరు పనికి రావడంలే, 9 మంది రాలే. ఈ 9 మంది పని నా కొడుకు కూడా చేస్తాను ఇక్కడ. నువ్వు ఎన్ని కూలీలు ఉన్నాయి? ఓ దగ్గర దగ్గర 90 కూలీలు ఉన్నాయి. 90 కూలీలు, 90 కూలీలలో 20 నీకు, 90లో మిగతా 60 నాకు.
సర్లే సార్, సర్లే సార్, సర్లే సార్, సర్లే సార్.
సైన్ చేస్తా, 20 తీసుకో. ఈయన 5 కూలీలు ఉన్నాయి కదా, ఈడు ఈ రోజు కూడా పనికి రాలేదని చెప్పి బెచ్చ.
వానికి హాజరు బ్యాక్ లేదు సార్, ఏం కాదులే,
ఈ 5 కూలీలు ఉన్నాయి కదా ఇంటివి, ఈయన 5 కూడా ఈ రోజు పనికి రాలేదని చెప్పి తీసేస్తా.
తీసేయలే వాని, తీసేయి.
ఈ 5 కూలీలు నువ్వే తీసేసుకో, ఈ 60 నాకు.
సర్లే సార్.
నా 5 కూలీలా?
సరే వచ్చినాడు.
నా 5 కూలీలా?
కాదులే, వేరే
నువ్వు పని చేసుకో, నువ్వు
ఏంది
వాళ్ళ వేరే వాళ్ళ,
దొక్కపో
ఏంది నేను కాదా?
నీవి కాదులే.
నాది 5 కూలీలని ఇద్దరు దొంగ పుక్కున మడ్డలేని ఏమనుకున్నా?
కాదు చేసుకో.
80 కూలీలు ఈయనకంట, 20 కూలీలు ఈయనకంట, నా 5 కూలీలు ఈయనకే అంట.
నువ్వు కాదు
మడ్డ గుడిపియారు నన్ను.
ఏంది?
ఇద్దరు దొంగ పుక్కున మడ్డలు ఎట్లా అడుగుతారన్నా మీకు?
నువ్వు పనికి ఎప్పుడు వచ్చినావు? నువ్వు ఈరోజు పనికి రాలే,
పనికి రాలే గుద్దదంగా నచ్చినాలే మీ ఇద్దరిది.
కరువు పని ఇదేనే అనుకుంటారా? పద్దొక్కుపా
అంటే నువ్వు రోంతలేరా దొరికింది, ఏం కాదులే, ఇవ్వకుండా నీకు
ఏంది రొంతిలే?
నువ్వు
ఈరోజు
ఏంది
దోగుని చాటాలి, చెట్లు గడ్డి మొలిచింది.
ఇంటికి పోంగా,
నాకేం మడ్డ నవ్వ పట్టొచ్చినానా?
ఇంటికి పోంగా, ఏం కాదులే.
20 కూలీలని వాళ్ళ కూలీనా, వాళ్ళేమో పని చేయలే,
సర్లే సార్, సంతకం పెడతలే
ఈ సంతకం పెట్టు,
9 మంది కూలీ తెంగుతా నా యాతులో.
వానికి తీసే
అది ఏంది మీది మొట్టలో సంతకమని
తీసేయి. ఈయన 5 కూలీలు కూడా నాకే, ఈయన 5 కూలీలు కూడా నాకే, నేనే సంతకం పెట్టుకుంటా.
గుద్దల మడ్డ పెడతా ఏందనుకుంటున్నారు?
ఈయన
రారా.
ఏంది ఏంది నా యాతు?
5 కూలీలు కూడా నాకే, ఈయన 5 కూలీలు
ఏంది నా?
గోలిగాడు, గోలిగాడు, నీ ఐదు కూలీలు
గోలిగాడు కరువు పని సార్ గుత్త తెంగినాడు. గోలిగాడు ఇన్న గుత్తలో మడ్డ పెట్టినాడు, అందుకే కూలీలు తెంగుతున్నాడు.
అది.
ఎట్ట అరుగుతాయి మీకు?
ఏంటంటే అరుగుతుంది?
ఆ?
ఒరేయ్ సార్ రా, ఎందుకు అట్టాడుతున్నావు?
ఎట్ట అరుగుతాది?
కాదు, పారా పికాస్ కింద 10,000 లెక్కించింటివే. అవి ఏనికి తీసుకో మన ఏమన్నా.
ఏంది?
సర్లే సార్.
ఏంది నీకు తీసుకో? యాడిచ్చినాడని?
మీకు గడపారలు పారా పికాసి 10,000 లెక్కిచ్చినాం.
మడ్డు ఇచ్చినావా మాకు? ఇచ్చినావా మాకు? నువ్వు 10,000 లెక్కిచ్చినావా? అన్ని తెంగుతున్నావే. ఎప్పుడు ఇచ్చావు మాకు నువ్వు? నువ్వు మాకు ఇచ్చినావా? గడపర పికాసి పువ్వు బుకాసి అన్ని మాకు ఇచ్చినావా?
ఏదది వీళ్ళకు?
ఆ?
గడపారలు ఇచ్చేయాలే సార్.
యాడిచ్చిన? ఏ మర్యాదగా మాట్లాడున్నాను, నువ్వు మర్యాదగా మాట్లాడి మర్యాదగా మాట్లాడుతుకో.
ఇచ్చేయాలని చెప్పురా.
ఏంది ఇచ్చినావని? ఏంది ఇచ్చా?
ఇంట్లో ఉందిలే, ఇంట్లో ఉందిలే, ఇచ్చాలే.
ఇంట్లోనే కాదు, నువ్వు అందరికీ లే సార్. నువ్వు మంచి
10 మంది పార పికాసు గడపార మంచికి 10,000 లెక్క.
ఇంట్లో ఉంది లేరా, ఇచ్చాలేరా.
కూలీల మట్టి తినేం పోతావు నా మడ్డని మడ్డలో బతుకు.
ఏ మంచికి 10,000 లెక్కిచ్చినాం రా కరువు పని కింద.
ఏంది మడ్డ దింగినాడు?
మంచికి 10,000 లెక్క
ఇచ్చినావా నువ్వు మాకు? ఇచ్చినావా?
ఏంది
అడ్వాన్స్ ఇచ్చానంటే
అడ్వాన్సా? ఇచ్చేయాలే సార్, ఇచ్చేయాలే, ఇచ్చేయాలే సార్ వీళ్ళకు.
అద్దో దెంగ తిన్నాడు మడ్డ మడ్డ. ఏంది గుద్దలో మడ్డ ఇచ్చినావు?
ఇచ్చినా అంట. దో ఆ 10,000 లెక్కకు ఒక నెల రోజులు పని చేయించుకోరు.
అదే లెక్క.
రాసిచ్చా రాచ్చా.
సర్లే సార్.
నేను దెంగుతా నిన్నే. నా మడ్డ వాంచి పని చేయండి నా
ఏమిరా సార్ పోరి, ఇంకా కరువు పని లేకుంటే నీకు
సంతకం, ఒక్క సంతకం,
ఏంది
ఎక్కడికైనా పనికి పోర్రా మీరు,
సంతకం పెట్టు, సంతకం పెట్టు, సంతకం పెట్టు చెప్తా.
పెన్ను తీసి గుద్దలో
ఎక్కడికైనా కూలి పని పోరి.
సంతకం, సంతకం పెట్టు,
ఎక్కుతా నా మడ్డ.
ఏమ్రా మీకు పని ఇచ్చింది కాక
ఏమన్నా సన్నాలు పెట్టుకోరు నాయన.
సంతకం పెట్టు.
నేను పని ఇచ్చింది కాక మీకు పోయి ఎక్కడికైనా పని పోరా, కూలి పని పోరి.
ఇట పెన్ను పట్టుకో చెప్తా. ఆ చేత పట్టుకో. ఇట్ట అమ్మ చేయి పట్టుకో.
బలవంతంగా పెట్టించుకో సార్ ఇన్ని కూలీలు దీన్ని
ఇట్ట కాదురా మరి
మా రావు పట్టుకున్నాం.
పట్టుకో, చేత పట్టుకో. ఓరిని బుక్ పట్టుకోమన్నా ఇంకేమన్నా చేయవద్దు.
కొట్టుకో.
ఏంది నా 10,000 లెక్క తెంగినావంట, పికాచి అన్ని తెంగినావంట.
ఇచ్చాలేరా పికాస్ ఇంట్లో ఉంది.
సరే నువ్వు 10,000 లెక్క పికాసి తీసుకున్నట్టు అటు చేత పట్టుకో.
ఇట్ట మటన్ అనుకు తెంగుతా.
ఓకే రెడీ మా. ఏం ఏం మేము ఇచ్చినా మీ మేస్త్రి చేయకుండా మేమేం చేస్తాము?
ఏంది నా నువ్వు ఇచ్చావా తెంగాలే మెడుతుంలో తీసి.
ఓరే ఇంట్లో ఉండాలి ఇచ్చాలేరా పికాసి పారా.
ఏంది మట్టలు ఉన్నాయి మట్టలు.
పెన్ను
నువ్వు పారా పికాసి ఎత్తలేవని చెప్పి నేను ఇంట్లో పెట్టుకునేలే.
ఏంది
పారా పికాసి
నువ్వు ఎత్తావా?
నువ్వేంది సార్ మడ్డ పట్టుకుంటావు వచ్చి ఎంత?
కాదు.
పేన్ అనుకున్నాడేమోలే.
ఎండల కాలం కరువు పని చేసేటోళ్ళకు జ్యూసులు రాసిన జ్యూసులు ఇచ్చినాడా లేదా?
ఇచ్చేయలే సార్ జ్యూసులు
జ్యూసులు అది మనిషికి మనిషికి 20 లీటర్ల దాకా రోజు పంచేటట్టుగా, రోజు అర్ధ లీటర్ పంచేటట్టుగా
సార్ ఉత్సాలు బట్టి లీటర్ లీటర్లు ఇచ్చాడు. సార్ ఈ మంచి పోయి చేలలో నిమ్మకాయలు దెంగేసి రసం పిండిచ్చాడు.
ఇచ్చాడనరా, ఇచ్చాడనరా
నువ్వు జ్యూసులు ఇచ్చినావా?
రసం, నిమ్మకాయల రసం ఇచ్చిన వీళ్ళకు.
దెంగేచ్చినాడు నిమ్మకాయలు.
సార్. జ్యూసులు ఇచ్చే ఏదన్నా మనుషులకు ఎఫెక్ట్ కొడతాదేమో అని చెప్పి బాగా చల్లగా పనిచేసాను.
చీనీ పండ్ల చూసి,
సినిపా అవి నిమ్మకాయలు పిండి ఇచ్చేయలే.
చీనీ పండ్ల చూసి ఇచ్చే నిమ్మకాయలు చూసి ఇచ్చారు మీరు.
ఓరని బాగుంటాను హెల్త్కు మంచిది సార్.
రాచా రాచా, దీని మీద కూడా కేసు రాచా, కేసు రాచా.
మీకు మీ పానాలు బాగుండాలని చెప్పి నిమ్మకాయ రసం ఇచ్చాను నేను మీ పానాల కోసమే.
ఏంది అతిగా మాట్లాడకు నువ్వు, అంత దెంగినావు మడ్డలు దెంగినట్టు.
జ్యూసులు తాగితే మొట్ట గురించి పేగులు ఎండిపోతాయి, చూసుకో, పేగులు కుళ్ళిపోతాయి. దాంట్లో
నా మడ్డ కూలిపోదు.
అన్ని కుళ్ళిపోతాయంటరా, కెమికల్ ఉంటాయంట దాంట్లో, జ్యూసులు తాగితే చెడిపోతారంట మనుషులు. నిమ్మకాయ రసం పిండి ఇచ్చిన అందుకే.
కరువు పని కాదు, కరువు పని ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకి కరువు పని కింద ఒక బగ్గి గిఫ్ట్, మనిషికి ఒక బగ్గి.
సార్ మా ఇంట్లో బాగా చేశారు సార్ కరువు పని, రాసుకో. నాలుగు పేర్లు చెప్తా, నాలుగు పేర్లు చెప్తా రాసుకో సార్.
మీ ఇంట్లో వాళ్ళు ఎవరెవరు రాశారు సార్? చెప్పు చెప్పు.
భాష, కాసిం, మౌలాలి, కరీం.
కరీం, ఇంకా భాష, కరీము,
నాలుగు పేర్లు రాసుకో సార్ మావి. ఇంకా భాష, కరీము,
నేనే నీకు నోట్లో మడ్డ పెట్టినానా?
కరీము, ఇంకా
ఏం గుత్త దెంగినారా వాళ్ళే?
ఏమి ఏమి
వాళ్ళే గుత్త దెంగినారా? నేను చేయలేదా పని? వాళ్ళ పని కూడా నేనే గుత్త దెంగించుకున్నానే. వాళ్ళు దెంగలేదు, నేను దెంగినాను, వాళ్ళు దెంగలేదు.
సర్లేరా, నీకు కూలి ఎక్కువ ఇప్పించలేరా, అర్సాకురా, మాకు బగ్గీలు వచ్చాయి మా ఇంట్లో అందరికీ.
ఏది మాకు బగ్గి రాని ఏం
నువ్వే బగ్గి వెళ్తావా? బగ్గి వెళ్తా కింద పడితే బగ్గి లేపుకుంటావు నువ్వు. గడారు ఎత్తుతావా, పికాసు ఎత్తుతావా, పార ఎత్తుతావా, ఏం ఎత్తుతావా?
మడ్డపోయి
మొడ్డంగు ఎత్తలేవు. నీకు ఎవరు చెప్పిరి? మరే ఆ మట్టి దొక్కని ఇంటికి పో, నీకు కూలి ఇప్పించపో.
ఏంది ఇనికిలా ఇట్ట వంగింటారంట, గుత్త దెంగనంట, దెంగుపో ఊరికే మాట్లాడకు.
ఇప్పుడు కాదు, ఎవరు ఎక్కువ రోజులు పని చేచ్చా వాళ్ళకు బగ్గీలు వచ్చాయి. నువ్వేం పని చేసినావని వచ్చింది 5 రోజులు.
నా పేరు రాసుకో సార్, నా పేరు, మా ఇంట్లో వారు నాలుగు పేర్లు రాసుకో.
నీ పేరు నువ్వు బాగా పని చేసినావు.
ఉత్తర మడ్డ దెంగితే నీకున్నాడు చూడు మంది మడ్డ.
మస్తాను.
ఎంతమంది కడుపులో కొడతావు నా కూలీల కడుపులో?
ఇంకా ఎవరైనా ఊళ్ళో కాదు, ఇంకో రెండు
ఏమిరా మీకే పని చూపించాను కదా నేను.
మాట్లాడకును నీ సచిన గుద్దాన్ని దెంగండు.
కాదు, ఇంకో రెండు బగ్గీలు ఎవరైనా పనికొచ్చేటోళ్ళు ఉంటే చెప్పు. ఇంకో రెండు బగ్గీలు ఎవరైనా పనికొచ్చేటోళ్ళు ఉన్నా ఇంకో రెండు బగ్గీలు ఎవరికైనా చెప్తే చెప్పు సార్.
ఇంకా రెండు మా ఫ్రెండ్స్ పేర్లు రాసుకో సార్.
వీళ్ళ ఫ్రెండ్స్ నోట్ల మడ్డ కళ్ళల్లో చెవులలో పెట్టినారు కాబట్టి మేము కనపరాలే.
ఒకరోజు అట్ట పార పట్టుకొని అట్ట కొట్టి ఫోటో తీపిచ్చి నాకు పంపించి నేను చేసి
సర్లే సార్, సర్లే సార్, ఇంకా ఇద్దరు ఉండాలి సార్.
చెప్పు చెప్పు పేరు.
వెంకటేశు, చంద్ర.
ఇంకా అయినా ఇప్పుడు నా మడ్డలు ఇద్దరు నువ్వు
పని బాగా చేస్తే ఎవరైనా ఇస్తారు లేరా స్వామి, నువ్వేంది అందరినీ అడ్డ తిరుగుతావు ఊరికే?
అగవాడి గుత్తలో నాకు మడ్డ అడివాడి మడ్డ
కాదు,
నీకు పానం బాగాలేదు, నువ్వు గట్టి కరసాకు.
అడివాడి నా మడ్డ గుత్త దెంగేరి.
ఊగుండు బాయ్. రాత్రి ఒక 20,000 లెక్క పంపించు. ఈ బగ్గీనే, ఈ బగ్గి ఎవరు గోలిగాడంట వానికి వచ్చింది. ఇది పేరు మార్చి ఎవరి పేరు
గోలిగాని తెచ్చి గోలిగానికి వచ్చిందా? వానికి ఎక్కువ నేను కాదులే సార్. ఏం రా
నా చెవులలో మడ్డ పెట్టలేలే.
ఈడు కాదులే
ఏమి
అది.
నా బగ్గి ఇచ్చింటే 20,000 లెక్క తెంగి ఉత్తర మడ్డలు ఎట్ట తిని బతకాలి అనిపించింది మీకు?
ఓ ఏం నేను తోలుతానన్న బగ్గి,
నీకు కాదురా, నువ్వేంద్రా బతుకుతావు?
ఛా మడ్డలకు ఆతులో కానివి
నేను బగ్గీలు ఇచ్చేటోని తోలేటోని కాదు.
నీకు రాలేరా నీకు బగ్గి, నీకు బగ్గి వచ్చిన నేను చెప్పను ఒరే, నువ్వు మావానివిరా, నీకు బగ్గి వచ్చిన నేను
నా మడ్డ గురిసి
దో
గడార్లు కానీ నీకు రాలేరా, నీకు వచ్చి నేను ఇచ్చారా?
అబ్బా మడ్డది
అబ్బా సచ్చే నా కొడుకు కంపలో నీకు నేను ఇచ్చారా గడార్లు బగ్గీలు, నీకు రాలే.
ఆయనతో పని చేసి ఆయనతో దోకుబా కాదు.
చెప్పు సార్.
ఈడ మనిషికి గడ్డపార పికాసి మళ్ళీ కొత్తవి ఇస్తున్నారు. ఈ రెన్యువల్ చేసి ఈ ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసాం అనుకో, మనిషికి 1,00,000 రూపాయలు అకౌంట్లో పడుతుంది. నువ్వు ఎవరి పేరు నీ కాడ ఎవరు పని చేస్తున్నారో వాళ్ళకి పడుతుంది.
రూపాయలు
మా ఇంట్లో పేర్లు రాసుకో సార్, మా ఇంట్లో పేర్లు రాసుకో. ఏరా
ఏంది మళ్ళీ చెప్పు.
ఏంటి లేరా సార్, ఏందో ఎవరెవరు పనికొస్తున్నారో లిస్ట్ చెప్పు అంటే పేర్లు చెప్తాను.
పని చేసి గుద్ద తెంగించుకునేటోళ్ళు ఒకరు, లెక్కలు తెంగిన మడ్డగాళ్ళు మీరు.
నీ కూలి ఏచలేదమ్మా, నేను ఏచలేరా
ఏంది కూలీలు?
దో, ఏ నువ్వు కరువు పనే కదా.
సాయంత్రం రా, మాట్లాడదాం.
నా మడ్డ నేనైతే పంచాయతీ బోర్డులో ఇచ్చుకుంటా.
దో ఏ పార తీసుకొని దో దో దో
మాట్లాడదాము, ఇంటికాడికి రా, మాట్లాడదాము. కావాలంటే నీకు ఒక కూలి ఎక్కువ ఇచ్చా పర్సాకు.
నీ కింద ఎంతమంది పని చేస్తున్నారు?
నా కింద సుమారు ఒక 35 మంది దాకా ఉన్నారు సార్.
35 మంది. 35 మంది అంటే సుమారు 35 లక్షల దాకా సుమారు అవుతుంది.
35 లక్షలు సరే.
సగం దో దీంట్లో సగం నాకు సగం నీకు.
సర్లే సార్.
వీళ్ళు పని చేసిన వాళ్ళ పేర్లు వద్దు, ఎవరన్నా వేరే వాళ్ళ చెప్పు.
వేరే పేర్లు రాజాంలే.
సగం తీసుకున్నా సరే సగం తీసుకున్నా.
సరే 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 సరే.
నువ్వు వాళ్ళతో సంతకాలు పెట్టించు, నేను ఆన్లైన్ చేపించా.
నేను పెట్టిస్తా వాళ్ళ.
నేను ఆన్లైన్ ఊరికే పార పట్టుకున్నట్టు ఫోటో ఒకటి చాలు, ఫోటో ఒకటి చాలు కొట్టించు, నేను చూసుకుంటాను మిగతా అంతా.
నేను సంతకాలు వాళ్ళు. లచ్చనే.
ఓకేనా?
సర్లే.
నేను పోయొచ్చాను, నేను పోయొచ్చు సార్ తీసుకో. ఈ పిల్లోడుగా ఈ పనికి రాడు, పనికి రాలేదు. ఈ 5 కూలీలు
పనికి రాని.
35 లక్షలు తిని అరగాయించుకనికేనా మీరిద్దరు?
ఎవరు? ఏ నీకు అవన్నీ నీకేం పని రా, నువ్వు పని చేసుకో.
ఏంది 30 లక్షలు? నీకు ఏం పని రా వెళ్ళా, నీకు కావాల్సింది కూలి.
దో ఏ
ఆడ కంపమ్మ నంది తీసి ఇద్దరు గుద్దలు ఎక్కితే పీకలా కదా సారు.
నీ 5 కూలీలు కూడా నువ్వు ఈ అత్తి మాట్లాడతావు తీసేసిన పో పో.
నీకు కావాల్సింది 50 రూపాయలు కూలి రా.
అది ఇంకా నేను పోతా మసాన్ సాయంత్రం ఫోటోలు పెట్టి పంపించు నాకు.
ఆ గుంత కొట్టుకొని ఇంటికి ఓ. నీకెవరు చెప్పారు అధిక ప్రసంగం పెద్దల మాటతో? ఏమిరా
యాతులో యాతులో అన్ని నా మడ్డ బక్కరి, నా మడ్డ తిని ఆతుగాలు బక్కరి దెంగుతా కొమ్మ కంపాయి నిచ్చే ఎరుపుకున్న పడితే ఆతాలు తెంగాలే
ఏమిరా ఏ సార్ నువ్వు కొడతావు
మడ్డాలు ఇద్దరు. ఆతులో సారు, ఆతులో కూలి, ఆతులో లెక్క, ఆతులో కరువు రాయి తీసి గుద్దలో పెడతాంగా
అంటే నువ్వు కరువు పనికి రావాను, కరువు పనికి రావాను. సర్లే నా కొడుకు ఎట్ట పోతావు చూస్తాలే నేను కూడా.
నా మడ్డ.
పో సర్లే, నువ్వు ఎట్ట పోతావు నేను చూస్తాలే. పో నా కొడుకు, నువ్వే వచ్చావు పో మళ్ళా. అవునా నాకు కరువు పని, నాకు కరువు పనికి రాపినాడు వచ్చి.